పోలవరం మనకు ఒక అవకాశం. పోలవరాన్ని పూర్తి చేసుకుంటే సముద్రంలోకి పోయే నీళ్లు వ్యవసాయానికి మళ్లించే అవకాశం ఉంటుంది. అందుకని ఈ సభలో అందరికీ హామీ ఇస్తున్నా, 2027 డిసెంబర్కి పోలవరాన్ని పూర్తి చేసి జాతికి అంకితం చేసే బాధ్యత ఈ ప్రభుత్వానికి. సుమారు 7-8 సంవత్సరాల కంటే ముందు నేను ఆ రోజు పట్టిసీమ లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొచ్చాను. ఉండే కాలువ పూర్తి చేసి, రైట్ మెయిన్ కెనాల్ పూర్తి చేసి, ఆ నీళ్లు తీసుకొచ్చి కృష్ణా నదిలో వేసి, కృష్ణా డెల్టాకు వాడి, నాగార్జున సాగర్ లో ఉండే నీళ్లు ఇక్కడ రైతాంగానికి ఇచ్చాను. శ్రీశైలంలో ఉండే నీళ్లు రాయలసీమ రైతులకు నీళ్లు ఇచ్చాను. ఈసారి నేను ముందే పంట వేయమన్నాను, మీరే సిద్ధంగా లేరు. భవిష్యత్తులో పంట ముందేసుకోవాలి, నీళ్లన్నీ మిగలబెట్టాలి. రాబోయే సంవత్సరం నుంచి నీటి ఎద్దడి లేకుండా చేసే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అందరికి కూడా అమ్మా బియ్యం కూడా ఇస్తున్నారు కదా, రేషన్ బియ్యం ఇస్తున్నారు కదా, ఇంటి దగ్గరనే ఇస్తున్నాము. కొంతమందికి ముసలి వాళ్ళు ఉన్నా, వికలాంగులు ఉన్నా ఇంటి దగ్గరనే ఇస్తున్నాం కదా, పింఛన్ ఇంటి దగ్గరనే ఇస్తున్నాం కదా.
ఇస్తున్నారు సార్. ఒకటో తేదీ ముందే ఇస్తున్నారు సార్.
ఒక్కోసారి హాలిడే ఉంటే ఒకటేసారి ముందు.